Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. ఎప్పట్లాగే మరో మంచి యూజ్ఫుల్ video తో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, pindi depalu. karthikamasam లో వీటికి ప్రత్యేకమైన స్థానం ఉంది. pindi depalu ఎన్ని పెడితే అంత మంచిది అంటారు karthikamasam లో. మరి ఈ రంగురంగుల పిండి దీపాలను అతి తక్కువ సమయంలో ఎవరైనా సరే సులభంగా చేసుకునే విధంగా చూపించిపోతున్నానండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, నెల మొత్తం వీటిని యూజ్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా video లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఓం నమశివాయ అనే నామంతో మొదలు పెట్టేద్దాం. ముందుగా ఒక పెద్ద పళ్ళెం ఒకటి తీసుకోండి. మీకు ఇక్కడ ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీలో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్య పిండిని తీసుకుంటున్నాను. నేనైతే మిల్లు దగ్గర పట్టించిన బియ్య పిండిని యూజ్ చేస్తున్నానండి. ప్యాకెట్ బియ్యం పిండికి దీనికి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనం ఓన్గా ఆడించుకున్న బియ్య పిండి అయితే ప్రమిదలు అనేవి నీట్గా వస్తాయి, మనకి ఎక్కువ రోజులు ఉన్నా సరే విరగకుండా ఉంటాయి. అదే ప్యాకెట్ బియ్య పిండి అనుకోండి, మనకి బ్రేక్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు వీలైనంత వరకు ఇంట్లో పట్టించిన బియ్య పిండినే యూజ్ చేయడానికి ట్రై చేయండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసులు మాత్రమే తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఎక్కువ బియ్య పిండిని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్య పిండిని 3 భాగాలుగా సపరేట్ చేసుకోవాలి. 3 ఈక్వల్గా సపరేట్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఒక దాంట్లో కుంకుమని, ఒక దాంట్లో పసుపుని వేసుకున్నాను. మీరు సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ముందు పిండి మొత్తంకి కలిసేటట్టు పసుపుని కలిపేయండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఫస్టే వాటర్ని వేసేసి కుంకుమతో పాటు కలిపేసామనుకోండి, కుంకుమ అనేది ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ పసుపు వేసి లేదా కుంకుమ వేసి ముందు పిండికి అంతటికి అప్లై చేసి కొంచెం కొంచెం వాటర్ని చిలకరించుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, మెల్లమెల్లగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో అప్పుడు మనకి ఎంత పడుతుంది పసుపు కుంకుమ అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. చూసారు కదా, కలర్ అయితే కొంచెమే చేంజ్ అయింది. ఇక్కడ నేను మళ్ళీ పసుపు అనేది యాడ్ చేసుకొని మరి కొంచెం వాటర్ కలుపుకొని మరొకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మనము నిదానంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసి ఒకేసారి పసుపు కానీ కుంకుమ కానీ వేసి కలపమనుకోండి, ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది. మనం ఎంత వేసామనేది మనకు ఒక ఐడియా అనేది తెలియదు. సో కొంచెం కొంచెం కలుపుకోండి. మీకు అప్పటికి తెలియలేదు, కలర్ చేంజ్ రాలేదనుకుంటే కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటే ఈ విధంగా సరిపోతుంది. చూడండి, మెత్తగా సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా వద్దు, అలాగని మెత్తగా కూడా వద్దండి. ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఈ ముద్ద చపాతీ కర్ర మీద వేసి పామినప్పుడు మెత్తగా ఉందనుకుంటే మాత్రము కొంచెం అదే టైంలో బియ్యం పిండి యాడ్ చేసుకున్నా సరిపోతుంది. సో ఆ తర్వాత కుంకుమ అండి. కుంకుమ కూడా మనం వేసుకున్న వెంటనే నీళ్ళు యాడ్ చేయకుండా ఫస్ట్ ఈ రైస్ పిండిలోకి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా వాటర్ని కొంచెం కొంచెం చిలకరించుకుంటూ ముందు కలుపుకోవాలి. అయితే ఈ వాటర్ వేసినప్పుడు ఒక పిండిలోకి ఒకటి కలిసిపోకుండా నీట్గా వేసుకుంటూ కలుపుకోండి. లేదంటే వేరొక పిండి అనేది కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అందులోకి వెళ్ళిపోకుండా నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. మీకు ఈ విధంగా ఒకే పళ్ళెంలో మూడింటిని కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంది అనుకుంటే మాత్రము సపరేట్ సపరేట్గా వేరువేరుగా పళ్ళాలు తీసుకొని అందులో ఒక్కొక్క పిండిని వేసుకుంటూ కలుపుకున్నా సరే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నాకు ఈ మూడింటికి ఒకే పళ్ళెం సరిపోయిందండి. నేను అందుకే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు ఇబ్బందిగా ఉందనుకుంటే సపరేట్ సపరేట్గా అయినా సరే మీరు తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే వీటిని ఈ విధంగా మ్యాష్ చేస్తూ పిండి ముద్దలాగా కలిపామనుకోండి, మనకు ప్రమిదలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అంటే బ్రేక్స్ లేకుండా వస్తాయి. కలిపినప్పుడే నీట్గా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇది కూడా చాలా సాఫ్ట్గా ముద్ద అనేది రెడీ అయిపోయింది. కుంకుమ పిండి ముద్ద కూడా రెడీ అయిపోయింది. వీటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకోండి. ఫైనల్గా వైట్ కలర్, దీనికి మనం ఏ కలర్ యాడ్ చేయని అవసరం లేదండి. ఓన్లీ వైట్ పిండి ముద్దను మాత్రమే కలిపేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఒక పిండి ముద్ద తర్వాత ఇంకొకటి కలిపే ముందు చేతులను కడుక్కొని కలుపుకోవాలండి. లేదంటే కలర్ అనేది వేరొక పిండి ముద్దకి అంటేసే అవకాశం ఉంది. పసుపు అనుకోండి, పసుపు మనకి చేతులకి అంతగా పోదు కాబట్టి ఖచ్చితంగా వాష్ చేసుకొని కుంకుమ పిండి ముద్దని కలుపుకున్నట్లయితే, అంటే కలిసినా ఏం కాదు, మనకి చూడడానికి నీట్గా అందంగా ఉండాలంటే కొంచెం చేతుల్ని వాష్ చేసుకొని మళ్ళీ సపరేట్గా పిండి ముద్దను కలుపుకుంటే మాత్రం సరిపోతుంది. చూసారు కదా మూడు ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా, రెడ్, పసుపు, వైట్ చాలా బాగున్నాయి కదండి పిండి ముద్దలు అనేవి. ఈ విధంగా మూడు సమభాగాలుగా పిండి ముద్దలుగా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పీట తీసుకోండి. అంటే మీ కిచెన్ ప్లాట్ఫామ్ని బట్టి మీరు అక్కడే నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ చిన్నది కాబట్టి పెద్ద పీటను తీసుకున్నాను. ఫస్ట్ బియ్యపిండిని వేసి ఆ తర్వాత మనం చేత్తో అద్దాలండి, వెంటనే పామేయకూడదు, బ్రేక్స్ వచ్చేస్తాయి. చేత్తో అద్ది ఆ తర్వాత ఈ విధంగా చపాతీ పాముకున్న కర్రతోని ఈ విధంగా చేసుకోవాలి. మరీ పల్చగా చేసేయకూడదండి. నేనైతే ఇక్కడ కొంచెం పల్చగానే చేశాను, మీరైతే ఎంత పల్చగా చేయొద్దు, కొంచెం మందంగానే ఒత్తుకోండి. మందంగా ఒత్తుకుంటేనే మనకి ప్రమిదలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. అంటే మీకు ఎక్కువ రోజులు ఉండాలంటే మాత్రం మందంగా ఒత్తుకోవాలి, లేదు ఎప్పటికప్పుడు అంటే మాత్రము ఈ విధంగా పలచగా ఒత్తుకున్నా పర్వాలేదు. ఇదండి, ఇది మాత్రం మర్చిపోకండి. తర్వాత మీకు ఏ సైజులో కావాలంటే, కొంచెం పెద్ద ప్రమిదలు కావాలనుకోండి పెద్ద మూతను తీసుకోండి, చిన్న ప్రమిదలు కావాలనుకోండి చిన్న మూతను తీసుకోండి. నేనైతే పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజు ప్రమిదల్ని ప్రిపేర్ చేస్తున్నాను. దానికి నాకు ఈ మూత అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి, అన్నీ సర్కిల్ షేప్లోని ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా పిండి ముద్దను కూడా తీసేసి మరొకసారి ఉండగా చుట్టేసుకోవాలి.
ఉండగా చుట్టేసుకొని రెడీగా ఉంచుకోండి. దీన్ని కూడా మళ్ళీ చపాతీలాగా చేసుకొని మళ్ళీ సర్కిల్ షేప్లోని కట్ చేసేసుకోవాలి అదే క్యాప్తోని. మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఎక్కువ రోజులు కావాలి అంటే ఈ నెల మొత్తంకి ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటున్నాము అనుకుంటే మాత్రము మందంగా అద్దుకోండి. లేదు ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాం అనుకుంటే ఈ విధంగా అయినా సరిపోతుంది. అంటే ఇంతకంటే కొంచెం మందంగా ఒత్తుకోవడానికే ట్రై చేయండి. ఈ విధంగా వీటిని సపరేట్ చేసేయండి. మిగిలిన దాన్ని కూడా మళ్ళీ మనము చపాతీ ముద్దలా చేసుకొని మళ్ళీ సర్కిల్ షేప్లోని కట్ చేసేసుకోవచ్చు. అంటే వేస్ట్గా ఏమీ పడేయకుండా ఈ విధంగా అద్దుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వైట్ అయితే నాకు ఇన్ని అయ్యాయండి. ఇదే ప్రాసెస్లో అన్నీ కూడాను ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఫస్ట్ వైట్ తీసుకొని మీకు పిండి ప్రమిదను ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక సర్కిల్ తీసుకున్నాం కదా, ఈ విధంగా ఆపోజిట్ సైడ్స్ని వేలుతోని అద్దాలి. తర్వాత వేరొక ఆపోజిట్ సైడ్స్ని వేలుతోని ప్రెస్ చేసామనుకోండి, పిండి ప్రమిద అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, 4 సైడ్స్ పిండి ప్రమిద అయితే ఇది. మీకు కావాలంటే ట్రయాంగిల్ షేప్లోనైనా సరే చేసుకోవచ్చు, కానీ పిండి దీపాలు అనేవి ఇలాగే అందంగా ఉంటాయండి. నేను ఆల్రెడీ చాలాసార్లు చేశాను. కార్తీక మాసంకి ఎప్పుడు వచ్చినా సరే ఈ విధంగా చేసుకొని రెడీగా ఉంచుకుంటానండి. ఈ విధంగా మీకు ఒక్కొక్క దానికి కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళినా సరే స్క్వేర్ షేప్లోని రెడీ అయిపోతుంది. మీకు ఏ విధంగా ఈజీ అనుకుంటే ఆ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మీకు ట్రయాంగిల్ షేప్లో చూపిస్తాను చూడండి. ఒక్కొక్క సైడ్ని ఈ విధంగా గ్యాప్ ఇచ్చి మనము ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ట్రయాంగిల్ షేప్లో అయితే రెడీ అయిపోతుంది. నాకైతే ట్రయాంగిల్ షేప్ కన్నా స్క్వేర్ షేప్లో ప్రమిదలే చాలా బాగా నచ్చాయి. చూసారు కదా, అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత కుంకుమ కలర్ పిండి ముద్దనండి. దీనికి కూడా ఈ విధంగా పొడిపిండిని వేసుకుంటూ ఫస్ట్ ఈ విధంగా మరొకసారి మ్యాష్ చేసుకుని రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పలుచగా అద్దుకోవాలి చేత్తోని. ఆ తర్వాత మాత్రమే చపాతీ కర్రతోని మనం అద్దుకోవాలండి. ఫస్ట్ ఆ ఉండలా ఉన్నప్పుడే అద్దేసామనుకోండి మనకి బ్రేక్ అయిపోతుంది, సరిగ్గా రాదు. ఫస్ట్ కొంచెం చేత్తో అద్దుకున్న తర్వాత ఈ కర్రతోని అద్దుకుంటే మాత్రము బాగా వస్తుంది. సేమ్ మళ్ళీ అదే క్యాప్తో ఈ విధంగా మనం సర్కిల్స్ని తీసేసుకోవాలి. ఎక్స్ట్రాస్ని తీసి మళ్ళీ పిండి ముద్దలాగా చేసుకొని మళ్ళీ సర్కిల్స్ని కట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఒకవేళ మనము చపాతీ అద్దుకున్నప్పుడు అంటిపోతుంది, పలచగా ఉన్నట్లు అనిపిస్తుంది అనుకుంటే మాత్రము కొంచెం బియ్య పిండిని కలపండి. ఈ ముద్దలోకి కలిపామనుకోండి మనకి చపాతీ కర్రకి అంటుకోకుండా ఉంటుంది, పామినప్పుడు కూడా సులభంగా ఉంటుంది, ఈజీగా కట్ అయిపోతాయి కూడాను. మీరు కొంచెం మందంగానే అద్దుకుంటే మనకి సర్కిల్స్ కూడా చాలా బాగా వస్తాయండి. అంటే పిండి ప్రమిదలాగా చేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. మెయిన్ రీజన్ అయితే అది. పలచగా అద్దుకుంటే మనము పిండి ప్రమిదలా తయారు చేసినప్పుడు విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం మందంగానే అద్దుకోండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చాలా సింపుల్. ఈ విధంగా ఈక్వల్ సైడ్స్ని ప్రెస్ చేసుకుంటే మనకి స్క్వేర్ షేప్లో ప్రమిద అయితే రెడీ అయిపోతుంది. అన్నిటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలామంది అనుకోవచ్చు వైట్ ప్రమిదలను పెట్టుకుంటే సరిపోతుంది కదండి, ఇన్ని రంగులు ఎందుకు అని చెప్పేసి.
నేను ఏం చేసినా సరే అందరినీ దృష్టిలో పెట్టుకునే చేస్తానండి. ఎవరికి ఏది నచ్చుతుందో చెప్పలేం కదా, ఎవరికి ఏది నచ్చితే అది చేస్తారు అని చెప్పేసి అన్ని పద్ధతుల్లోని చూపించడం అనేది జరుగుతుంది. మీకు ఒకవేళ ఈ రంగుల పిండి ప్రమిదలు ఇంట్రెస్ట్ లేదనుకుంటే వైట్ పిండి ప్రమిదల్నే నేను చూపించినట్లు చేసుకుని రెడీగా ఉంచుకున్నా సరిపోతుంది. చాలామందికి రంగురంగుల ప్రమిదల్లోని దీపారాధన చేయడం అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం ఈ రంగురంగుల పిండి ప్రమిదల్ని ముందుకు తీసుకొచ్చాను. అంటే తెలుపు, పసుపు, ఎరుపు పిండి దీపాలని సులభంగా ఎలా చేసుకోవాలో చూపించాను. మళ్ళీ సపరేట్గా కమెంట్ చేయకండి, భక్తి ఉంటే చాలు, ఇన్ని రకాల అవసరమా పిండి ప్రమిదలని అంటారు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను. ఎవరికి ఏది ఇష్టం ఉంటుందో చెప్పలేము కాబట్టి అన్ని విధాలుగా చూపించడం అనేది నా బాధ్యత అండి. మీకు ఏది ఇష్టం అనుకుంటే ఆ పని చేయండి. అయితే వీటిని చేసిన వెంటనే యూస్ చేయకూడదండి. రేపు యూస్ చేస్తామనగా 1-2 రోజుల ముందు వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఆరబెట్టాలండి. గాలి కింద కానీ లేదా కొంచెం లైట్గా ఎండ తగిలినా సరిపోతుంది. ఎండలో కానీ పెట్టండి, ఇవి డ్రై అయిపోతాయి. అప్పుడు ఏదైనా ఒక కవర్లో కానీ డబ్బాలో కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే మనం ప్రతిరోజు గుడికి వెళ్ళేటప్పుడు వీటిని యూస్ చేసుకోవచ్చు. పచ్చిగా పెట్టేస్తే మాత్రము వీటిపైన చిన్న చిన్న దోమలు లాంటివి వాళ్తాయి. పైగా పిండి ప్రమిదలు కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉంది, ఒత్తు కూడా సరిగ్గా కాలదు. కాబట్టి డ్రై అయ్యాక మాత్రమే యూస్ చేయండి. నేను ఇక్కడ 2 రోజులు ఆరబెట్టానండి. నాకైతే ఇక్కడ బాగానే ఆరిపోయాయి పిండి ప్రమిదలు. తర్వాత దీపం వెలిగించి మరీ చూపిస్తున్నాను చూడండి. ఒక్క చుక్క ఆయిల్ కూడా అస్సలు లీక్ అవ్వదండి. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. పువ్వొత్తులనే వేస్తున్నాను. మీరు కావాలంటే నిలువొత్తులు అంటే పొడివొత్తులనైనా సరే మీరు వేసుకోవచ్చు. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. అది మీ అందరికీ తెలిసిందే. మీకు నేను చూపించడానికి మాత్రమే బంతి పూలను పెట్టానండి. మళ్ళీ బంతి పూలు పెట్టకూడదు కదా అంటారు. ఈ విధంగా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటూ దీపారాధన చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిది. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, అయితే దీపారాధన చేసిన తర్వాత వీటిని ఏం చేయాలి అని చెప్పేసి. ఇవి బియ్య పిండితో చేసినవి కాబట్టి దీపారాధన చేశాక ఆవులకి పెట్టచ్చు, లేదంటే మీ ఇంట్లో ఏదైనా చెరువు అవైలబుల్గా ఉంటే చెరువులోనైనా కలపచ్చు. ఇవేమీ లేవు అనుకుంటే పక్షులకైనా వేయచ్చు, లేదా పచ్చని చెట్టు కింద అయినా సరే వీటిని వేసేయచ్చు. చూడండి, చీకట్లో చూపిస్తున్నాను. దీపాల కాంతులతో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. మరి ఈ కార్తీక మాసంలో మీ అందరూ వీటిని ప్రిపేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే నా ఉద్దేశం ప్రకారంగా ఇష్టం లేదనుకుంటే మాత్రం ఓన్లీ వైట్ ప్రమిదల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇష్టం ఉంది అనుకుంటే పనిలో పని కదండి, కొంచెం పసుపు కుంకుమ మాత్రమే యాడ్ చేస్తాం. పైగా ఇందులో మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేయలేదు. అంటే ఆ స్వామి అమ్మవార్లకు అంటే దేవుళ్ళకి ఎంతో ప్రీతికరమైన పసుపు కుంకుమ మాత్రమే యూస్ చేసాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా వీటిని మనము యూస్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ చూపించినట్లయితే ఆయిల్ అనేది ఒక్క చుక్క కూడా లీక్ అవ్వలేదండి. ఆ హీట్కి తమలపాకు అనేది అలాగయ్యింది అంతే.
అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ కార్తీక మాసంలోగే ఈ పిండి ప్రమిదల్ని ప్రిపేర్ చేసుకొని సిద్ధంగా ఉంచుకోండి. ఎప్పట్లాగే ఈ video కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్తగా మన వీడియోస్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching Srinu Satya world. ఓం నమః శివాయ.